గారు చెప్పిన కాలజ్ఞానంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏం జరుగుతాయో కూడా చూద్దాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పాడి పశువులు సరిగ్గా పాలు ఇవ్వవు. బలమైన ఆవు గేదె పాలు వదిలి యంత్రాలతో తయారు చేసిన పాలపై మక్కువ చూపుతారు. ఇక రానున్న కాలంలో శాంతమూర్తులకు కూడా కోపం వస్తుంది. వివిధ వర్గాల వారు తమ ధర్మాలను వదిలి ఇతర ధర్మాలపై మక్కువ చూపుతూ ఉంటారు. పూజ చేస్తే నేరం, పబ్బుకు వెళ్తే సన్మానంగా మారిపోతుంది మన సమాజం. భూములు బంగారం రేట్లు ఆకాశం అంటుతాయి. రాజకీయ రంగాలలో వేడి తగ్గదు. విదేశాలలో ఉన్న మన వారికి అంటే ఇండియన్స్కి చేదు అనుభవాలు తప్పవు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మంచి అర్థమున్న సినిమాలు తక్కువ రోజులు తెరపై కనబడతాయి. అర్థం పర్థం లేని సినిమాలు ఎక్కువ రోజులు తెర మీద ఆడుతాయి. గుడిలో అరాచకాలు పెరిగిపోతాయి. దీని కారణంగా భవిష్యత్తులో విపత్తులు వస్తాయి.